ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మొదటిసారి ఈ వీడియో కనుక చూస్తే మొదటగా చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఏడు వందల ఒకటి నామము దేశకళ పరిచ్ఛిన్న, ఎనిమిది అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు దేశకళ పరిచ్ఛిన్నాయ నమః అని చెప్పాలి. దేశ ప్రదేశపరంగాను కాల కాలపరంగాను అపరిచిన్న విభజించుటకు కానీ కొలుచుటకు కానీ వీలు లేనిది. సాధారణంగా ఒక వ్యక్తి ఒకే కాలంలో ఒకే ప్రదేశం వద్ద ఉండడం కుదురుతుంది. కానీ ఒకే కాలంలో వేరువేరు ప్రదేశాల వల్ల వద్ద ఉండడం కుదరదు. ఈ నియమ నిబంధనలు సృష్టిలోని జీవులందరికీ వర్తిస్తాయి. కానీ ఈ సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారు ఒకే సమయంలో వేరువేరు ప్రదేశాల్లో కూడా ఉండగలదు. కాబట్టి ప్రదేశపరంగాను కాలపరంగాను మనము సాధారణంగా చెప్పుకునే నియమాలు అమ్మవారి పట్ల చెల్లవన్న మాటే కదా. అమ్మవారు చోటు లాంటిది కాబట్టి భారతదేశంలో ఉన్న చోటు, అమెరికాలో ఉన్న చోటు, ఆఫ్రికాలో ఉన్న చోటు, ఇలా అన్ని ప్రదేశాల్లో ఉండే చోటు ఆవిడే కాబట్టి ఒకే కాలంలో భారతదేశంలోనూ ఆఫ్రికాలోను అమెరికాలోను అలాగే అన్ని చోట్ల ఉండగలదు అనడంలో ఆశ్చర్యం ఏముంది? అది కాక ఈ దేశకాలాలకు అతీతంగా వాటికన్నా ముందు నుండే ఉన్నది. అవి ఉన్నప్పుడు లేనప్పుడు ఉంటుంది కూడా, ఇక ముందు కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారు దేశ కాలాలకు పరిమితం కాదు. వాటి చేత కొలవబడి ఒక చట్రంలో బిగింపబడి పరిమితమయ్యేది కాదు. దేశకాలాల చేత కొలుచుటకు అవకాశం లేనిది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. దేశకాలాఖ్యం అపరిచిన్న తత్కరత పరిచ్ఛేద భవతి ఉక్తాచంత యోగసూత్రే సా పురుషేశమాపి గురుః కాలేన వచేదీతి స ఈశ్వరః పురుషేహం బ్రహ్మాదనాపాపి గురు పిత కాలేన న వచినాతదిత్యర్థ ఇహ నాస్తితి ప్రతీతి విషయ అత్యంత భవః దేశార్థ పరిచ్ఛేద పూర్వం నాసిదగ్రే న భవిష్యత్యతిథి ప్రతి ప్రతీతి విషయో ప్రగాభాధ్వంస్వకలతః పరిచ్ఛేదః అధునానాస్తితి తత్వాత్తం భవ ఏవ తేషే వృత్తో కాలస్య కాలే వృత్యో దేశస్య చావచ్ఛేదకత్వ నియమాదిదాన్యం గోష్ఠే గౌర్ణ ముందురాహయం ఇతి ప్రతీతేరేహ అధునేత్యహారికాసాధికరణ త్వేనాన్యస్య అవచ్ఛేదకత్వేన ఉల్లేఖాయ ప్రయోగ ఇతి గ్రంథాంతరేషు విస్తరః. ఈదృశః పరిచ్ఛేదభావో నామ తత్ప్రతియోగిత్వభావः ప్రతియోగిత్వసంబంధేన తయోర్భావో వా తత్వార్థియర్థ తదుక్తం సౌరసంహితాయాం శ్లోకం పుమానాకాశవద్యపి స్వాతిరిక్త్యం పురుషః యథా దేశతః కాలతస్యాపి హ్యనంతో వస్తుతః స్మృతః ఇతి అనంతశబ్దస్య పరిచ్ఛేదభావ నిత్యర్థ నవర్తత వస్తుతః పరిచ్ఛేదభావోపి స్మర్యతే. అస్తి హి అయమయం నేతి ప్రతీతి విషయో అన్యోన్యభావో నామ వస్తుతః పరిచ్ఛేదః తత్ప్రతియోగితాభావः కిమితి నోక్తమితి చేత్ తస్య వాదిని ప్రతిపత్తేః విషये తత్వేన బహుభిः నామభిः సమర్థః ఇష్యమానత్వేన పృథ్వీజనేక్షమాణత్వాదితి గృహణ. శ్రీమాత్రే నమః. దేశకాల పరిచ్ఛిన్న దేశము చేత కాలముతో గాని కొలుచుటకు శక్యం గానిది. దేశకాలములచే కొలుచుటకు శక్యం కానిది దేశం చేతను కాలము చేతను కొలవశక్యం గానిది. ఈ విషయము యోగా సూత్రంలో గలదు. పరమేశ్వరుడు కాలంచే పరిచ్ఛిన్నుడు కొలవబడినవాడు కాకపోవుటచే బ్రహ్మాదులకు కూడా తండ్రి అగును. బ్రహ్మాదులకందరికీ కాలపరిమాణం గలదు. నూరు సంవత్సరములు ఆయువు అని వీరి జీవనమునకు ఆద్యంతమురాలు పరిమాణము గలదు. కానీ పరమేశ్వరునకు ఆద్యంతములు గాని ఆయు ప్రమాణం గాని లేదు. అనగా కాలపరిమాణము లేదని అర్థము. ఇక్కడ లేడు అను ప్రతీతి విషయమునకు అత్యంత భావం అని పేరు. దీనిని దేశ పరిచ్ఛేదమందురు. అంతటా నిండి ఉన్న భగవంతుడు ఇక్కడ లేడు అను ప్రతీతికి విషయము కాడు. అనగా దేశ పరిచ్ఛేదము లేనివాడని అర్థము. ఇదివరకు లేడు, ముందు కారణముతో వాడు పుట్టడు అను ప్రతీతికి విషయములు ప్రాగభావము ప్రాధ్వంసభావములు అని తెలియవలెను. అనగా కాలపరిచ్ఛేదనము లేనిదని అర్థము. ఇప్పుడు లేడు అనున్నది మాత్రమే అత్యంత భావమే. దేశమందున్నప్పుడు కాలమునకు, కాలమందున్నప్పుడు దేశమునకు అవచ్ఛేదకత్వమును చెప్పుకొనవలెను నియమము గలదు. ఒక వాక్యమందు దేశకాల బాధకములు రెండును ప్రయోగింపబడినచో ఇదానీం గోష్ఠే గౌ న మునార్ధారయాం ఇత్యాది స్థలములందు ఇదానీం ఇప్పుడు శ్రీమాత్రే నమః. కాలవాచకము గోష్ఠే గోవులుండుట చోటను, దేశవాచకము గోవు ఇప్పుడు గోశాలలో కలదు, అశ్వశాలలో లేదు. ఒక దానిని ఆదికరణంగాను రెండవ దానిని అవచ్ఛేదనంగాను చెప్పుకొనవలెను. ఈ విషయము ఇతర గ్రంథములలో విస్తరించి చెప్పబడినది. ఇట్టి పరిచ్ఛేదనం లేకపోవుట అన- అనగా దానికి ప్రతియోగిగా విరుద్ధముగా లేకపోవుట అని అర్థం. లేదా దేశమును బట్టి కాలమునకును, కాలమును బట్టి దేశమునకును ప్రతియోగిత్వ సంబంధం చే రెండును లేకపోవుటకు అభావము. సారాంశమేమనగా ప్రతియోగిత్వ సంబంధం చే దేశకాలములు రెండును లేనిదని అర్థము. ఈ విషయము సౌర సంహితలో పురుషుడు ఆకాశం వలె సర్వవ్యాప్తి అయి ఉండెను. అతని కంటే ఇతరమైనదంతయు అసత్యమే. దేశము చేతను కాలము చేతను వస్తువు చేతను అప దేశము చేతను కాలము చేతను వస్తువు చేతను అపరిచిన్నుడు అనంతుడై ఉండెను గాని గలదు. అనంతుడు అనగా పరిచ్ఛేదనము లేనివాడని అర్థము. ఈ సౌర సాహిత్య వాక్యమునందు వస్తు పరిచ్ఛేదము కూడా లేనివాడని చెప్పబడినది. వీడు వీడు కాడు అను ప్రతీతికి విషయమగు దానిని అన్యోన్య భావమందురు. దానికే వస్తు పరిచ్ఛేదనమని పేరు. ఈ నామమునందు వస్తు పరిచ్ఛేదనమునకు ప్రతియోగత్వము లేదని చెప్పబడలేదు. ఎందుచేతనగా ముందు చెప్పబోవు అనేక నామములలో వస్తు పరిచ్ఛేదాద్ర ప్రతియోగిత్వమును నిర్దేశించి సమర్థించి ఉన్నారు. అందుచే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడలేదని గ్రహించాలి. ఎనిమిది అక్షరముల నామము. సకల ప్రపంచములందు ముందున్నది, సకల కాలముల కంటే పూర్వమున్నది, వస్తుభేదము లేనిది, సకల భావములకు అభావము. దేవియే ఆదిశక్తి ఆదిశక్తి సృష్టికి ఆది వస్తువు. ఆమె వలనే దేశకాలములు ఏర్పడినాయి. కాన దేశకాల పరిచ్ఛిన్నయమని భావము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరు. Thank you. శ్రీమాత్రే నమః.